ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా గూడూరు పట్టణంలోని గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నుండి వైద్యులు మరియు బ్లడ్ బ్యాంక్ సిబ్బంది ర్యాలీగా టవర్ క్లాక్ సెంటర్కు చేరుకున్నారు. గూడూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నుండి ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా వైద్యులు మరియు బ్లడ్ బ్యాంక్స్ సిబ్బంది పవర్ ప్లాంట్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ షెరీనా మాట్లాడుతూ విపత్కర పరిస్థితుల్లో రక్తం ఎంతో అవసరమని, రక్తదానం చేయడం వల్ల ఇంకొక ప్రాణం నిలవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రోహిణి, డాక్టర్ రాజా, శ్యామ్ యాదవ్ మరియు వైద్య సిబ్బంది, బ్లడ్ బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
నా రక్తాన్ని క్రమం తప్పకుండా దానం చేస్తాను.
పంపిస్తా, తీసేసా.
నేను చెప్తాను, అందరూ ఫాలో అవ్వండి. నేడు ప్రపంచ రక్తదాతల దినోత్సవం. ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకొని నా కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు, సహోద్యోగులు
అందరూ అర్థం చేసుకుని రక్తదానం చేయవలసింది కోరుచున్నాము. ఏదైనా ఒక ప్రోగ్రాం తలపెట్టామంటే ఈ ప్రోగ్రాము జనాలలోకి ప్రతి ఒక్కరికి వెళ్ళాలంటే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు ప్రధాన భూమిక పోషిస్తున్నారు. వారికి కూడా మా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం జయప్రదం కావాలంటే పోలీసు ఎస్ఐ గారికి మరియు వారి సిబ్బందికి అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
దానివల్ల మనం ఎన్నో ప్రాణాలు కాపాడతాం. కాపాడటమే కాక మనకు కూడా బ్లడ్ ఇవ్వడం వల్ల లాభాలు ఉన్నాయి. ఇంతకుముందే మేడం చెప్పారు. మనలో బోన్ మ్యారో యాక్టివేట్ అయ్యి కొత్త ఎర్ర రక్త కణాలు వస్తాయి. తర్వాత మనలో మంచి గ్లో, యూత్ లాగా మనకి మంచి యాక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి మనము ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఒక రెస్పాన్సిబిలిటీగా, మన ఒక సిటిజన్ రెస్పాన్సిబిలిటీగా మనము మన దేశ పౌరుల్ని కాపాడుకునేదానికి, ఎంతో ఇబ్బంది పడే వాళ్ళని కాపాడుకునేదానికి, బ్లడ్ లేకుండా ఇబ్బంది పడే వాళ్ళని మనం రక్షించేదానికి డొనేషన్ అనేది ఇవ్వాలి. సో ఈ అవేర్నెస్ కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేసాం. అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓ గారు, మా బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లు, తర్వాత post graduate students, plus nursing staff and nursing students, ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా తీసుకొచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమము ఎందుకు కండక్ట్ చేస్తున్నాము అంటే, ఇది ల్యాండ్ స్టైనర్ అనే ఆస్ట్రియన్ సైంటిస్ట్ ఈ బ్లడ్ గ్రూప్స్ కనుక్కున్నారు. ఆయన పేరు మీదుగా ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనార్స్ డే గా గుర్తించి ఈ కార్యక్రమం అందరికీ అవేర్నెస్ తీసుకురావడానికి మేము కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. సో బ్లడ్ ఇవ్వడం అనేది చాలా అత్యవసరంగా ఉండే ఎంతో మంది ప్రాణాలను కాపాడుతుంది. యుద్ధాల్లో వారియర్స్ ని, మన దేశ రక్షకుల్ని ఎంతో మందిని ఈ బ్లడ్డే కాపాడింది. తర్వాత ఈ యాక్సిడెంట్స్, తర్వాత ఎమర్జెన్సీ సర్జరీస్, బ్లడ్ లాస్ ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఈ బ్లడ్ డొనేషన్ వల్ల వాళ్ళ ప్రాణాలను మనం కాపాడినట్టు వాళ్ళం అవుతాము. కాబట్టి మనందరం ఈ డొనేషన్ యాక్టివిటీస్ లో పాల్గొనాలి. బ్లడ్ని మనం ప్రతి 6 నెలలకి ఒక్కసారి ఇచ్చే.
డోనర్స్ డేకి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మైథిలి హాస్పిటల్ అండ్ రోహిణి మేడంకి, మా డాక్టర్స్ అందరికీను, స్టాఫ్ కి, బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్ అయిన లక్ష్మీనారాయణకి అండ్ బ్లడ్ బ్యాంక్ టీమ్ అందరికీను, ఇంకా పీజీస్ కి, నర్సింగ్ స్టూడెంట్స్ కి, నర్సింగ్ స్టాఫ్ అందరికీ నా నమస్కారము. ఈ రోజు బ్లడ్ డోనర్స్ డే అంటే ఈ రోజు ఎందుకంటే దీన్ని జూన్ 14 కార్ల్ ల్యాండ్స్టీన్ అనే ఒక ఆస్ట్రియన్ బయోకెమిస్ట్ బ్లడ్ గ్రూప్స్ ని కనుక్కున్న సందర్భంగా ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని ఈ రోజు బ్లడ్ డోనర్స్ డేని జరపడం జరుగుతుంది. ఈ బ్లడ్ డోనర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు ఎంతో మంది ప్రాణాలని కాపాడిన ప్రాణదాతలైన ఈ బ్లడ్ డోనర్స్ అంటే ప్రాణదాతలైన రక్తం డొనేట్ చేసే వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ, అంటే వాళ్ళ త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేయడానికే ఇది ఏర్పాటు చేయడం ఉంది. ఈ డే బ్లడ్ డోనర్స్ డే అనేది అంటే వాళ్ళు నిజంగా రియల్ హీరోస్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే రక్తం వల్ల ఎవరో తెలియని వ్యక్తి కూడా కాపాడబడుతున్నాడు. సో వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఇది ముఖ్యంగా జరుపుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం వల్ల ఎంతో మంది ప్రాణాలను కాపాడగలుగుతున్నారు. ఎవరికంటే సర్జరీ చేసిన వాళ్ళకి, ఆ తర్వాత ట్రామా కేర్, ఎవరికైనా దెబ్బలు తగిలి బ్లడ్ లాస్ అయిన వాళ్ళకి, క్యాన్సర్ పేషెంట్స్ కి, ఇంకా మెనీ డిసీజెస్, హిమోఫీలియా.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా మనం గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి క్లాక్ టవర్ సెంటర్ దాకా మనం అందరం ర్యాలీగా వెళ్తున్నాము. అందరినీ మోటివేట్ చేయడమే ఈరోజు మన పని. బ్లడ్ డొనేషన్ చేస్తే ఎందుకు, ఎవరికి ఉపయోగపడుతుంది అనేది దాని గురించి మాట్లాడుకోవాలని ఈరోజు ఈ బ్లడ్ గ్రూప్స్ ను కనుక్కున్న ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ బ్లడ్ డోనర్స్ డే అని పెట్టారు. కాబట్టి దీని గురించి అవగాహన పెంచుకొని ప్రజలందరూ ఎవరికైనా కూడా అవసరమైనప్పుడు, అత్యవసరమైనప్పుడు బ్లడ్ డొనేట్ చేసేదానికి అందరూ ముందుండాలని కూడా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మెయిన్ గా బ్లడ్ గ్రూప్స్ 4 రకాలు అందరికీ తెలిసిందే. ఓ, ఏబి, ఏ, బి ఈ 4 రకాలు ఉన్నాయి. కాబట్టి ఎవరి గ్రూప్ ఏందనేది కూడా ముందర తెలిసి పెట్టుకొని ఉంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా మనకు బ్లడ్ గ్రూపులు చేస్తారు. కాబట్టి మీరు గ్రూపులు చేయించుకొని ఇవ్వగలిసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ వాళ్ళ ఫోన్ నంబర్లు కూడా ఇక్కడ నమోదు చేయించుకుంటే బ్లడ్ క్యాంప్ సమయమే కాకుండా ఒక్కొక్కసారి ఎమర్జెన్సీగా మనకు ఫ్రెష్ బ్లడ్ కూడా అవసరం అవుతుంది. మీ ఫోన్ నంబర్లు ఇచ్చినందువల్ల మీకు ఫోన్లు చేస్తే తక్షణమే దానికి స్పందించి వచ్చే రకంగా అందరూ ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. యువత ముఖ్యంగా బ్లడ్ డొనేట్ చేస్తే వాళ్ళకి కూడా చాలా మంచిది. బ్లడ్ డొనేట్ చేసినందువల్ల మనకేమి నష్టమేమి ఉండదు, ఇంకా కూడా లాభమే ఉంటుంది. కానీ
రక్తదాతల దినోత్సవం సందర్భంగా government medical superintendent Shirina madam గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆర్ఎంఓ గారు, సీనియర్ డాక్టర్ అయినటువంటి రాజా సార్ గారు, బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్, అదేవిధంగా రోహిణి మేడం గారు, మైథిలి మేడం గారు మరియు నర్సింగ్ సూపరింటెండెంట్ గారు,
శ్యామ్ గారు, మయూరి శ్యామ్ గారు.
మయూరి శ్యామ్ గారు ఈ కార్యక్రమానికి ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అందరు స్పీచ్ ఇచ్చారు. ఈ రోజు క్యారల్ ల్యాండ్స్టీనర్ బ్లడ్ గ్రూప్స్ కనుగొన్న ఆయన జన్మదిన సందర్భంగా మనం ర్యాలీ జరుపుకుంటున్నాము. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇన్ని సంవత్సరాలు 1901 సంవత్సరంలో రక్త గ్రూప్ కనుక్కొని అప్పటి నుంచి బ్లడ్ ఎక్కించడం జరుగుతుంది. అయినప్పటికీ ఇంతమందికి ఇప్పటికీ చాలా మందికి అపోహలు ఉన్నాయి, రక్తదానం చేస్తే ఏమైందని. ఏమీ కాదు, రక్తదానం చేసిన వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. అదే విధంగా మన ప్రభుత్వం వారు మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక పెద్ద వెహికల్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అందరూ కొన్ని పనులు మానుకొని చాలా పనులు ఉంటాయి కాబట్టి అందరూ బ్లడ్ బ్యాంక్ వచ్చి రక్తదానం చేయాలంటే కుదరదని ప్రతి పిల్లకు ప్రతి ఇంటి దగ్గరికి కూడా బ్లడ్ వెళ్ళి తీసుకురావాలని ఒక వ్యాన్ ఇచ్చారు. దయచేసి ఎవరైనా పుట్టినరోజులకు కానీ పెళ్లి రోజులకు కానీ ఏదైనా ఫంక్షన్లున్నా మా మెడికల్ ఆఫీసర్ గారిని కాంటాక్ట్ అయితే మీ ఊరికే మీ ఇంటి దగ్గరికే వాహనం వచ్చి మీ దగ్గర నుంచే రక్తాన్ని సేకరించి తీసుకొచ్చి ఇక్కడ బ్లడ్ బ్యాంక్ లో ఇచ్చి దాన్ని శుద్ధి చేసి అందరికీ మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ గూడూరు మన తిరుపతి జిల్లాలో మదర్ బ్లడ్ బ్యాంకు. మనం ఇక్కడి నుంచి గవర్నమెంట్ 14 సబ్ సెంటర్లకి మనం ఇక్కడి నుంచి రక్తాన్ని సప్లై చేయాలి. కావున ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకుని అందరూ వచ్చి సహోద్యోగంతో రక్తదానం చేసి నిండు ప్రాణాలు కాపాడాలి. అదే విధంగా మన హాస్పిటల్లో గైనిక్ డిపార్ట్మెంట్ ఎంతో చక్కగా ఉంటుంది. రోజుకు డెలివరీలు జరుగుతున్నాయి. తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలన్నా మనకు బైపాస్ దగ్గరగా ఉంది, యాక్సిడెంట్ జరుగుతూ ఉంటది. ఎన్నో ప్రాణాలు కాపాడాలన్నా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.